ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం October 16, 17, 18వ తేదీలో కన్య రాశి వారికి రెండు పెద్ద శుభవార్తలు వినిపించబోతున్నాయి. మీ జీవితం మారబోయే ఒక్కరోజు ముందు ఈ వీడియో మీ కంటబడుతుంది. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మీరు వినబోయే ఆ రెండు పెద్ద శుభవార్తలు. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఏంటి October 16, 17, 18వ తేదీలో మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి పెద్ద శుభవార్తలు మీరు వింటారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. కన్య రాశి వారు శ్రద్ధతో, శ్రమతో, క్రమశిక్షణతో జీవితం గడిపే వ్యక్తులు. సాధారణంగా వీరు ఏ విషయాన్నైనా సరే లోతుగా ఆలోచించి పద్ధతిగా ఆచరిస్తారు. శని బుధ గ్రహాల అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల కన్య రాశి వారు బుద్ధిమంతులు కూడా, విశ్లేషణాత్మక శక్తిని కలిగిన వారు. అయితే జీవితంలో కొన్నిసార్లు వారి శ్రమ తక్షణ ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం October 16, 17, 18వ తేదీలు మాత్రం వీరికి చాలా ప్రత్యేకం. ఎందుకంటే 3 రోజుల్లో రెండు విభిన్న రంగాల్లో పెద్ద శుభవార్తలు వచ్చి వారి జీవితం ఒక కొత్త మలుపు తిరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా October 16వ తేదీ ఫలితాలు చూస్తే ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు కన్య రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి కానీ లేదా ఉద్యోగ అవకాశాన్ని కానీ ఈ రోజు పొందుతారు. అంటే మీరు గత కొన్నేళ్లుగా కష్టపడి పని చేసినా కానీ మీకు గుర్తింపు రాకపోవచ్చు. కానీ ఈ రోజు మీ కృషికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. అలాగే కొత్త ఉద్యోగం పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు ఉన్నాయి. వృత్తి మార్పు కోరుకుంటున్న వారికి ఇది ఒక బంగారు అవకాశం అని చెప్పుకోవాలి. పెద్ద కంపెనీ లేదా విదేశాల నుండి కానీ ఒక ఉద్యోగానికి సంబంధించి మీకు ఆఫర్ రావచ్చు. అలాగే వ్యాపార విజయాలు కూడా ఈ రోజు మీకు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసే కన్య రాశి వారికి ఈ రోజు ఒక పెద్ద మార్పు.
అంటే ఒక పెద్ద ఒప్పందం రాబోతోంది. కొత్త భాగస్వామ్యం, పెద్ద పెట్టుబడిదారులు చేరటం లేదా పాత ప్రాజెక్టులు లాభదాయకంగా మారడం మీకు జరగవచ్చు. ఇక ధనలాభం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉంది. ఈ రోజు అనుకోని ధనలాభం కూడా మీకు జరుగుతుంది. ఉదాహరణకి ఆస్తి సంబంధిత కేసులో గెలుపు మీకు రావచ్చు. అంటే కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఆ కేసులో మీకు గెలుపు రావచ్చు. పూర్వంలో నిలిచిపోయినటువంటి డబ్బు తిరిగి రావడం అంటే ఎవరైనా మీకు డబ్బు ఇవ్వాల్సి ఉంది లేదా ఏదైనా కారణం చేత వారు మీకు డబ్బు ఇవ్వాల్సి ఉంది కానీ ఆ డబ్బు ఇవ్వకుండా ఆపేస్తున్నారు. అటువంటి డబ్బు తిరిగి రావడం అనేది మీ యొక్క పెట్టుబడులకు తగిన లాభాలు పెరగటం. ఈ విధంగా October 9వ తేదీ ధనలాభం కానీ, వ్యాపార విజయాలు కానీ, ఉద్యోగ అవకాశాల రూపంలో కానీ ఒక శుభవార్త వినిపించే అవకాశాలు ఈ యొక్క kanya రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఇక October 17వ తేదీ ఫలితాలు కనుక చూస్తే వివాహ మరియు ప్రేమ సంబంధాల విషయంలో పెద్ద శుభవార్తలు మీకు రావచ్చు. అంటే ఈ రోజు వ్యక్తిగత జీవితంలో పెద్ద శుభవార్త మీకు ఉంటుంది. అవివాహితులకు అది పెళ్లి కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా ప్రేమలో ఉన్నారు, కుటుంబ సమ్మతి కోసం మీరు ఎదురు చూస్తున్నారు, వారి నుండి ఆమోదం ఎప్పుడు లభిస్తుందా అని మీరు ఎదురు చూస్తున్నట్లయితే ప్రేమలో ఉన్న వారికి కుటుంబ సభ్యుల యొక్క సమ్మతి లభిస్తుంది. అలాగే దూరంగా ఉన్నటువంటి మీ యొక్క ప్రియమైన వ్యక్తి తిరిగి మీ యొక్క జీవితంలోకి వస్తారు. అంటే అమ్మాయిల విషయంలో కానీ అబ్బాయిల విషయంలో కానీ ప్రేమ అలాగే వివాహ సంబంధాల విషయంలో ఈ విధంగా ఒక వార్త అంటే శుభవార్త వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సంతాన సంబంధ శుభవార్త వినిపించవచ్చు. పిల్లలేని వారికి సంతానం యొక్క వరం లభించే అవకాశం ఉంది. ఇప్పటికీ పిల్లలు ఉన్న వారికి వారి విద్య, ఉద్యోగం, విదేశీ అవకాశాల వంటి విషయాల్లో శుభవార్త వస్తుంది. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా మీరు చాలా ప్రశాంతతని పొందుతారు. కుటుంబంలో చాలా కాలంగా ఉన్నటువంటి ఒక సమస్యకు ముగింపు లభించి మీకు శాంతి ఏర్పడుతుంది. మీరు మానసికంగా కూడా చాలా ప్రశాంతతను పొందుతారు. అయితే ఈ యొక్క రెండు శుభవార్తలు అంటే ఒక్కొక్కరికి ఒక్కో రంగంలో శుభవార్తలు ఉండొచ్చు, మీ మీ పరిస్థితులను బట్టి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు, కోరికలు ఒకే రకంగా ఉండవు. కాబట్టి మీ మీ పరిస్థితులకు బట్టి ఇలా October 16, 17, 18వ తేదీలో మీరు ఖచ్చితంగా రెండు శుభవార్తలను అయితే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు శుభవార్తలను మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికంగా పదోన్నతి కానీ, ఉద్యోగ మార్పు కానీ, వ్యాపార విజయాల వల్ల కానీ ఆర్థిక స్థితి బలపడుతుంది, అప్పులు తగ్గుతాయి, సంపద కూడా పెరుగుతుంది. ఇక సామాజికంగా చూస్తే మీరు గౌరవాన్ని పొందుతారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీరు పేరు ప్రఖ్యాతలని కూడా సంపాదించుకోగలుగుతారు. కుటుంబ జీవితాన్ని కూడా చూసినట్లయితే వివాహం, సంతానం, సంబంధాలు బలపడడం వల్ల కుటుంబంలో కూడా ఆనందం పెరుగుతుంది. చాలా కాలంగా ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కారం కాబోతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య శాంతి ఏర్పడుతుంది. అలాగే వ్యక్తిగత ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఈ రెండు రోజులు మీలో ఒక కొత్త ధైర్యాన్ని నింపుతాయి. ఇక మీదట మీరు తీసుకున్న నిర్ణయాలు మరింత ధైర్యవంతంగా ఉంటాయి. అయితే మీ యొక్క జీవితంలో ఈ విధంగా మంచి జరగటం వల్ల ఆత్మవిశ్వాసం ఎక్కువ అవుతుంది. ఇదివరకు ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా కానీ కన్ఫ్యూజన్లో లోనయ్యే వ్యక్తులు ఈ సమయంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అయితే శుభవార్తలు రాకముందే మీకు కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కలలో నీళ్లు కానీ, పూలు కానీ, పిల్లలు కానీ కనిపించడం, అంటే ఈ శుభవార్తలు వచ్చే ముందు కలలో నీళ్లు కనిపించడం, పూలు కనిపించడం, పిల్లలు కనిపించడం శుభప్రదమైనటువంటి సంకేతంగా భావించాలి. అలాగే చుట్టూ ఉన్నవారు మీ యొక్క మాటను శ్రద్ధగా వినటం కూడా మీ జీవితం మారిపోతుందని చెప్పేటువంటి ఒక మంచి సంకేతం. అలాగే అనుకోని చిన్న విజయాలు కూడా వస్తాయి. అంటే మీరు ఆశించిన ఫలితాలు మీకు పాజిటివ్గా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాత శత్రువులు ఎవరైనా ఉంటే కనుక వారు మీతో చాలా మృదువుగా మాట్లాడతారు, మీతో స్నేహం చేస్తారు. ఇది కూడా ఒక శుభ సంకేతం అని చెప్పుకోవాలి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం October 16వ తేదీన చంద్రుడు మీ యొక్క దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తి సంబంధ శుభవార్త వస్తుంది. 17వ తేదీన గురుగ్రహం మీ యొక్క 4వ స్థానంలో శుభ ఫలితాలను ఇవ్వడం వల్ల కుటుంబంలో ఆనందం లభిస్తుంది. మొత్తానికి ఈ యొక్క October 16, 17, 18వ తేదీలు అనేవి kanya రాశి వారికి రెండు బంగారు అవకాశాలను తీసుకొస్తాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. 18వ తేదీ వృత్తి జీవితానికి సంబంధించి కానీ, ఆర్థిక జీవితానికి సంబంధించింది కానీ శుభవార్త వింటారు. వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కానీ, కుటుంబ జీవితానికి సంబంధించి కానీ ఒక శుభవార్త వింటారు. ఈ 3 రోజులు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చే స్థాయిలో కూడా ఉంటారు. ముఖ్యంగా ఈ వీడియో కనుక మీ కంట పడిందంటే అది మీకు ఒక అదృష్టం సంకేతం అని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితం మారబోయే ఒక రోజు ముందు ఈ వీడియో మీ కంటపడుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూసిన వారు మానసికంగా ఎంతో ఆనందాన్ని కూడా పొందుతారు. మీ యొక్క జీవితంలో మీ యొక్క దశ మారే రోజు అతి త్వరలోనే రాబోతుందనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. అయితే మీరు కొన్ని సత్కార్యాలు, పుణ్యకార్యాలు చేయడం ద్వారా మీకు ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. అలాగే ఏ పని చేసే ముందైనా సరే విఘ్నేశ్వరుని ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టండి. ఆ పనిలో సకల విజయాలు ఖచ్చితంగా మీ సొంతం అవుతాయి. అలాగే చాలా కాలంగా ఆపేసినటువంటి కొన్ని పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క kanya రాశి వారు ఎవరైనా సరే వ్యాపారాన్ని మొదలు పెట్టాలని గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక శుభవార్త కూడా వినిపించే అవకాశాలు మీకు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అయితే ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వ్యక్తులకి మీ యొక్క బంధువులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు నోరు అదుపులో ఉంచుకుంటే మాత్రం గొడవ తీవ్రత తగ్గే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే బయట వ్యక్తులకి సహాయం చేయాలన్న ఉద్దేశంతో పోలీసులతో వాగ్వాదానికి దిగే పరిస్థితులు కూడా మీకు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా మీ యొక్క kanya రాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే kanya రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించడం ఏమాత్రం మీరు మర్చిపోకండి. అంతేకాకుండా మీకు జీవితంలో ఇంకా మంచి జరగాలి అంటే నిత్య దీపారాధన అనేది చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. చదువుపై ఆసక్తి ఉండి చదువుకునే స్థితిలో లేని విద్యార్థులకు అంటే విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుంది. సో చూసారు కదండి, October 16, 17, 18వ తేదీల్లో kanya రాశి వారికి ఎలాంటి పరిణామాలు అలాగే ఎలాంటి అదృష్టాలు వారికి అందబోతున్నాయి, అలాగే వారు ఈ సమయంలో అంటే ఈ October 16, 17, 18వ తేదీలో వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా kanya రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.